ఎందుకు చెప్పు ఏమ్మా? మీ వీళ్ళకి ఎన్నిసార్లు అని వస్తే ఇదైతే ఏ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి మీకు? వచ్చి కూర్చోవటమేగా అక్కడ. నేను ఏమైనా మట్టి తట్టలు మోపిస్తున్నా ఏమ్మా? నేను కాదు, మట్టి తట్టలు ఏమైనా మోపిస్తున్నా? ఆ? ఇంత ఇంత పిల్లల మరి ఆయనకు ప్రాబ్లం ఉంది. ఏం ప్రాబ్లం ఉందా? ఏ కారణం అంటే పిక్నిక్ పెట్టవే తప్పయిందిగా. ఈ స్కూల్ డే కూడా పెట్టాలి మీ గురించి. ఈ స్కూల్ డే కూడా మళ్ళీ అప్పుడు ఒక రోజు మానేస్తారు ఎందుకు ఎట్లా?
నేను అన్నా కూడా మేడం, పిక్నిక్ వెళ్తే ఏమైంది, వెళ్ళి కూర్చోవడం అంటే నిన్న అందరు డ్యాన్స్లు చేసాము, కాళ్ళ నొప్పులు.
ఏ కూర్చోవటమేగా అక్కడ మట్టి తట్టలు మోపిస్తున్నా నేనేమన్నా?
మేడం వాళ్ళు కూడా అందరు డ్యాన్స్ చేశారు, నొప్పులు అంటే.
మరి మేము కూడా నేను ఆపరేషన్ అయ్యి బాలాట అన్నీ చేసి మేము డ్యాన్సులు చేసి మరి మేము వచ్చినాంగా.
నేను అదే చెప్పాను.
మీ చిన్నపిల్లలు అసలు మీరు ఎంత అసలు మానే వచ్చాము, ఏదో వంక పెట్టి మాందామని చూస్తున్నారు. అట్లేనా సనా?
సనా.
ఆ?
మాట్లాడిన తర్వాత మా చెల్లి
కాదు, అది ఎందుకు అట్లా తయారవుతున్నావు నువ్వు? ఎంట్లా బాగా సారాళ్ళ మీద కూడా ఎదురు తిరుగుతుందట. ఆ?
కొట్టండి అసలు.
తప్పు అసలు.
మేము ఊరు నుండి వచ్చినామని.
వచ్చిన 10వ తరగతి అమ్మ అట్లా చేయకూడదు.
సరేలేండి, పంపిస్తాంలేండి రేపు లేదా మధ్యాహ్నం కాడ నుండి అయినా పంపిస్తాంలేండి.
మధ్యాహ్నం పంపించు.
సరే.
ఇప్పుడు కొంచెం చదువులో పడుతున్నా, 3 నెలలు కూడా లేదు. మిమ్మల్ని ఏమనం మేము.